కాకినాడ రూరల్ ఏపీఎస్పీ జిల్లా పరిషత్ హై స్కూల్లో కోటి పది లక్షల రూపాయల పీఎం శ్రీ నిధులతో నిర్మించిన నూతన భవనము ల్యాబ్లను కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఘనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కరిపద్మశ్రీ ఎంపీపీ నందిపాటి అనంత లక్ష్మి త్రిమూర్తులు కూటమి నాయకులు మాజీ ఎమ్మెల్సీ చిక్కల రామచంద్ర రావు నురుకుర్తి వెంకటేశ్వరరావు రెంబాల వెంకటేశ్వరరావు చప్పడి వెంకటేశ్వరరావు పెంకే శ్రీనివాస్ బాబా జనసేన గ్రామ కమిటీ అధ్యక్షుడు కుడుపూడి వెంకట పూర్ణ బాలాసి జనసేన నాయకులు తోము భూ తాటికేల వీరబాబు పొల్లా శ్రీరాములు పాండంటి రాజు రామిశెట్టి సునీల్ పెంకే సత్యబాబు గిడిదురు శ్రీను తోటకూర సతీష్ తురగ సంతోష్ గేదెల చిన్నారావు మణికంఠ పోసిన శివ బాబీ శాండీ స్కూల్ చైర్మన్ దుర్గాదేవి టీడీపీ నాయకులు రాయుడు అనిల్ కాళాశ్రీను మహేష్ తదితరులు పాల్గొన్నారు അതെ. ഒരു റിയാലിറ്റി. ആ വെർബൻറ്റ് ഒന്ന് വേർദാം అనుకున్నాం. അപ്പോൾ നെക്സ്റ്റ് ലെവൽ മെലവൽസെറ്റ് നെ നെഗ티브. നെഗറ്റീവ് സോൾവ് ചെയ്യാം. అరమేసన్ థేమస్ కొడ అంగలేక రన్నొచ్చారు ఓకే సర్ ఓకే సర్ ఓకే సర్ గర కలియ రన్నం అమల్ జీర్ వరికి చాప్ల నమ చేస్తారు థాంక్యూ సర్ పార్టిసిపయేట్ చేసినందుకు థాంక్యూ ఈ రోజు ప్రైవేట్ స్కూల్స్ ప్రైవేట్ కళాశాలలు ఆధిపత్యం చాలా ఇస్తున్న రోజుల్లో వాటికి దీటుగా నిలబడినటువంటి స్కూల్ ఇది జెపి హై స్కూల్ ఏపీఎస్సీ ఫస్ట్ నుంచి కూడా ఈ స్కూల్లో స్టాండర్డ్స్ మెయింటైన్ చేసుకుంటా వెళ్తా ఉంది అట్లాగే దీని యొక్క ఎక్స్టెన్షన్ కూడా తరిపిల్లలా చేసుకుంటూ వస్తూ ఉన్నారు అందరూ ఇవాళ వెయ్యి ముప్పై ఆరు మంది విద్యార్థులతో నలభై ఐదు మంది బోధనా సిబ్బంది తోటి ఇవాళ ఈ స్కూల్ అలాగే ఇంటర్మీడియట్ గర్ల్స్ కూడా ఇవ్వడం జరిగింది అలాగే మొన్న ప్రధానమంత్రి యోజన యోజన ప్రధానమంత్రి పిఎంసి ప్రోగ్రాంలో కోటి పది లక్షల రూపాయలు దీ స్కూల్కి గ్రాంట్ చేయడం జరిగింది అలాగే ఆ కోటి పది లక్షల రూపాయల్లో ఐదు లక్షల రూపాయలు పెట్టి వేళ కబాడీ అలాగే ఖోఖో అలాగే వాలీబాల్ మూడు కోట్లు కూడా పెట్టుకోవడం జరిగింది అలాగే మన ఇక్కడన్నా కార్మన్లు ఫ్యాక్టరీ ఇచ్చి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి కెమిస్ట్రీ ల్యాబ్స్ జ్యువాలజీ ల్యాబ్స్ కూడా తయారు చేసుకోవడం జరిగింది అట్లాగే ఈ స్కూల్లో కింద ఫస్ట్ ఫ్లోర్ అసంపూర్ణంగా మిగిలిపోయినటువంటి గ్రౌండ్ ఫ్లోర్ని దాన్ని పూర్తి చేయడానికి ముందుకు రావాల్సిందిగా సిఎస్ఆర్ ఫ్రెండ్స్లో నేను కార్మెంట్ వారు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అట్లాగే ఇతరుని కూడా రిక్వెస్ట్ చేసి దాన్ని కూడా పెరుగుల తరుణ శాస్త్రంలోకి దాన్ని పూర్తి చేసి కింద కూడా పూర్తి స్థాయి ఫెసిలిటీస్ ఉన్న స్కూల్గా దీన్ని తీర్చిస్తాను అలాగే ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం వన్ వన్ సెవెన్ జీవో ద్వారా ఇవాళ ఈ విద్యని ప్రైవేటీ గారి విద్యతో సమానంగా ఫోటా ఫోటీగా పెడుతున్నటువంటి లోకేష్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అట్లాగే పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా మన డిఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఆవేళ ముప్పై ఐదు మోడల్ స్కూల్స్ ఆవాళ మనకి ఇవ్వడం జరిగింది చాలా మూడు హై స్కూల్స్ ఇవ్వడం జరిగింది కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆవాళ పోటీ ఉన్నప్పటికీ కూడా కాకినాడ రూరల్ మీద ప్రత్యేకమైన ప్రేమ చూపించి మనకు ముప్పై ఐదు మోడల్ స్కూల్స్ అలాగే మూడు హై స్కూల్స్ ఇచ్చి అంటే మోడల్ స్కూల్ అంటే ఐదుగురు విద్యా బోధన చేసేవారు ఉంటారు స్కూల్కి ప్రతి ఆల్మోస్ట్ ప్రతి సబ్జెక్ట్కి కూడా ఒక విద్యా బోధన చేసే ఒక గురువు ఉంటారు అటువంటి అవకాశం కల్పించి ఇవాళ ప్రైవేట్ స్కూల్స్కి తల్లదనే రీతిలో ఇవాళ కరప మండలం అయితే కాకినాడ రూరల్ మండలం అయితే కరప మండలంలో ఇరవై ఐదు ఇక్కడ ఒక పది మోడల్ స్కూల్స్ పెట్టడం జరిగింది అలాగే మూడు హై స్కూల్స్ కరప మండలంలో ఎండమూరు పెనుగదురు కుప్పలంక మూడు కూడా పెట్టడం జరిగింది దీని అందరికీ కూడా పైనుంచి ఆశీస్సులు ఇస్తున్నటువంటి మోడీ గారికి అలాగే ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామనంగా ముందుకి ఎన్ని అప్పులు ఉన్నప్పటికీ పది లక్షల కోట్ల రూపాయల అప్పులుండి ఈ ఎనభై ఐదు నుంచి తొంభై లక్షల టన్నులు చెత్తని అప్పు చెప్పి మనకి ఈ రాష్ట్రాన్ని వదిలి పారిపోయినటువంటి వైసీపీ వాళ్ళు ఈవేళ సమర్థవంతంగా సంక్షేమ పథకాలు ఒక పక్కన చేసుకుంటా అలాగే మౌలిక సదుపాయాల ఏకరకం తగ్గకుండా అలాగే హాస్పిటల్ కానీ విద్యాభాదంలో కూడా ఎక్కడ తగ్గకుండా వైద్యం ఆరోగ్యాన్ని ఆ విద్యని అన్నీ కూడా సమానంగా చూసుకుంటూ సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నా ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవుస్తారు